అండి, welcome back to my channel. Jewellery అయితే చూపిస్తున్నాను మీకు. ఈ జ్యువెలరీ ఎక్కడ కొన్నాము, ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే రీసెంట్గా తిరుపతి వెళ్ళారు కదండి ఈయన, తిరుపతి వెళ్ళారనమాట. అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ అంతా బాగుండి ఆపరేషన్ గట్రా మంచిగా అయితే తిరుపతి వస్తానని చెప్పి అనుకున్నారంట. సో అందుకుని తిరుపతి వెళ్ళారు, నిన్నే వచ్చారు. సో తిరుపతి నుంచి నాకు ఏమేమి తీసుకొచ్చారు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే భలే నచ్చినాయి అండి. నెక్స్ట్ ఇవి ఎంత కాస్ట్ పడ్డాయి, మనం తిరుపతి వెళితే గనక ఇవి తీసుకుంటాం బెటర్ అన్న విషయాలు కూడా మీతో చెప్తాను అనమాట. ఎక్కడెక్కడ తీసుకోవాలి ఏంటి, ఏం చెప్పాలంటే ఎంత రేట్ చెప్తారో అవి ఎంతకు వచ్చినాయి అన్న విషయం ఈ టాపిక్ మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ వచ్చేసరికి ఈ జ్యువెలరీలు అయితే తీసుకొచ్చారనమాట అండి. ఫస్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్ అనమాట. నాకైతే మీకు తెలిసిన విషయమే, చాలామంది నా వీడియోస్ చూసిన వాళ్ళు అందరూ అబ్జర్వ్ చేసే ఉంటారు. నాకైతే మొత్తం జ్యువెలరీ ఐటమ్స్లో నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ బ్యాంగిల్సే చూస్తానమాట, అంత ఇష్టము. ఇంకా మా ఆయన గారు అయితే ఇంకెక్కడికి వెళ్ళినా నా కోసం బ్యాంగిల్సే తీసుకొస్తారు. ఇంకా ఇదిగోండి ఫస్ట్ ఈ టైప్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయి నిజంగా. శారీస్ మీద అండ్ లెహెంగాస్ మీద చాలా బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితేను. మొత్తం baby pink and light green కలర్స్లో వైట్ స్టోన్స్ ఇచ్చి ఇచ్చారు. చాలా బాగుందండి నిజంగా. నేను కూడా <laughs> ఇంతలా మంచిగా సెలెక్ట్ చేయనేమో. మొత్తం నా బ్యాంగిల్స్ అలాగే శారీస్ డ్రెస్సెస్ అన్నీ కూడా మా హస్బెండే సెలెక్ట్ చేస్తారు నాకు. తను అలా తెస్తారు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అవి అలా సూటబుల్ అయిపోతాయి నాకు, బాగా సూట్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఈ టైప్ బ్యాంగిల్స్. ఇవి ఎంత కాస్ట్ ఉంటాయని చెప్పొచ్చు. ఇవి ఎంత కాస్ట్ పడ్డాయి అంటే 200 పడ్డాయండి. నిజంగా మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అందులో ఎంత కాస్ట్ ఉంటుందో నాకైతే అంత ఐడియా లేదు. ఎందుకంటే ఆన్లైన్ షాపింగ్లో నేను ఓన్లీ డ్రెస్సెస్సే తీసుకుంటానండి. ఓన్లీ క్లాత్కి సంబంధించి అయితే ఆన్లైన్ షాపింగ్ బెటర్ అనిపిస్తుంది నాకు. ఇలా బ్యాంగిల్స్ అలాగే జ్యువెలరీ, చైన్స్, దండలు అలాంటి వాటిలో నాకు ఎందుకో ఆన్లైన్ షాపింగ్ అంతగా ఇష్టపడను నేను. అంటే రేట్ వైజ్ ఏమో కానీ క్వాలిటీ వైజ్ నాకు అంతగా నచ్చదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ దుకాణాస్లోనే ఇలాగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడే తీసుకోవడం నాకు ఇష్టపడతాను నేను. ఎందుకంటే అది అలా గుర్తుగా ఉంటుంది. నెక్స్ట్ చూడడానికి మనకి ఎందుకో తెలియదు, వేసుకున్నప్పుడల్లా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ ఉన్నాయనుకోండి, వేసుకున్నప్పుడు తిరుపతి నుంచి తీసుకొచ్చారు పలానా అప్పుడు ఈయన వెళ్ళి అని చెప్పి అలా గుర్తుంటుంది. అందుకే ఆల్మోస్ట్ ఎక్కడ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా సరే ఏదో ఒక మెమరీగా ఏదో ఒక గుర్తుగా ఈయన తీసుకొస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ నా బ్యాంగిల్స్ అన్నీ కూడా విజయవాడ బ్యాంగిల్సే అనమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ విజయవాడ వెళ్తారు కదా, విజయవాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక 6 సెట్ల కింద తీసుకొచ్చేస్తారనమాట బ్యాంగిల్స్. ఈసారే కుదరలేదు బ్యాంగిల్స్ తీసుకురావడం, అందుకనే తిరుపతి వెళ్ళారు కదా అని చెప్పి ఈసారి అయితే ఇప్పుడైతే తీసుకొచ్చారనమాట. ఇంకో ఇదైతే రెండో టైప్ అనమాట అండి. ఇదేమో సెకండ్ టైప్ బ్యాంగిల్స్. ఇవి కూడా చాలా బాగున్నాయండి నిజంగా. మంచిగా వైట్ స్టోన్స్, అలాగే పర్పుల్ కలర్, లైట్ పింక్ కలర్తో మధ్య మధ్యలో డాట్స్ కింద ఇచ్చాడు. ఇవి కూడా చాలా బాగున్నది మోడల్ అయితే. ఇంకోండి చూసారు కదా, ఫుల్ నాకైతే ఈ బ్యాంగిల్స్ సెట్ బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే ఇది బాగా నచ్చిందంట, నాకైతే ఇవి నచ్చినాయి బాగా. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి డ్రెస్సెస్ మీద వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఈ టైప్ ఒకటి తీసుకొచ్చారు. ఇవి కూడా సేమ్ అంతేనండి, 200. వాడు చెప్పడం అయితే టోటల్గా 300 చెప్పాడంట బ్యాంగిల్స్ వచ్చేసేసరికి. ఈయన 200కి బేరమాడి తీసుకున్నారనమాట. ఇంకా ఇవి కూడా మంచిగా ఉన్నాయండి. చాలా ట్రెడిషనల్గా అనిపించాయి నాకైతే ఇవి. కేవలం ఇది చిన్నపిల్లల లాంటి వాళ్ళు వేసుకుంటే గనక పరికిణీ జాకెటు, అలాగే కొంచెం లంగా ఓని కట్టుకున్నప్పుడు వేసుకుంటే సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ మంచి లుక్ వస్తుంది. చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి అండి. కాకపోతే ఇవి 2 బ్యాంగిల్సే అనమాట. 2 బ్యాంగిల్స్ తీసుకొచ్చారు చక్కగా మామూలు సింపుల్గా రెడీ అయినప్పుడు వేసుకోవడానికి. ఇవి వచ్చేసేసరికి రెండు కలిపి 100 రూపాయలు అనమాట. అంటే ఒక్కొక్క బ్యాంగిల్ 50 రూపాయలు పడ్డది. మనం ఎక్కడ తీసుకున్నా సరే, ఎప్పుడు తీసుకున్నా ఒకే దుకాణంలో తీసుకోవాలండి. ఒకే దుకాణంలో తీసుకుంటే గనక మనకి రీజనబుల్ రేట్లో వస్తుంది. అంటే గుత్త బేరం కింద మాట్లాడేసామనుకోండి, ఓ పక్కన ఆ దుకాణం వాడు నష్టపోడు, నెక్స్ట్ మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనకి అంత లాస్ ఉండదు. బట్ అందుకనే ఈయనైతే ఎక్కువ ఒక దుకాణంలోనే ఒక్కసారి బేరం ఆడేస్తారనమాట. బేరం ఆడేసి ఇంక అక్కడే తీసుకుంటారు. ఇంకా వాళ్ళకి కూడా ఎక్కువ బ్యాంగిల్స్ మీద అంతగా లాస్ రాదనమాట. ఈ విధంగా వాళ్ళకి లాభము, మనకి హ్యాపీ. అదొక ట్రిక్ అనమాట. నేను ఈ మధ్యన నేర్చుకున్నాను ఈయన దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి తీసుకొచ్చారండి, చిన్న చైన్ అనమాట. బాగుంది. ఇవి వచ్చేసరికి డిస్కో పూసలు అంటారు కదా, అవన్నమాట. ఇవి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానండి, వేసుకుంటే మటుకి దగ్గర కంటే కొంచెం దూరం నుంచి చూసే వాళ్ళకి భలే మెరుస్తూ కనిపిస్తున్నాయి అనమాట ఈ పూసలు. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. లక్ష్మీదేవిది లాకెట్ ఇచ్చాడు. నాకు చెప్పాలంటే ఇదే ఫస్ట్ పూసల దండ. ఇప్పటికొచ్చి నేను ఎప్పుడూ మెడలో పూసల దండ వేయలేదు. ఎక్కువ మెడలో చెప్తున్నాను కదా, ఎక్కువ నాకు గాజులే ఎక్కువ ఇష్టము. ఇంకా మెడలో వేసే జ్యువెలరీ అంతగా పెద్ద పట్టించుకోను. నల్లబూసలు అలాగే మెడలో తాడు ఉంటుందంతే, ఇంకా పెద్దగా జ్యువెలరీ మెడలో వేసేది అంతగా వెయ్యను. ఇంకా పూసల దండలు అయితే అంతగా ఇంట్రెస్ట్ చూపించను. బట్ ఈయన ఎలా ఉంటుందా జస్ట్ ట్రై చేద్దామని చెప్పి ఈ దండ తీసుకొచ్చారండి. నిజంగా వేసుకుంటే మట్టికి భలేగా ఉంది. ఇది ఎంత చెప్పారో అంట తెలుసా, 300 చెప్పాడంట. 300 చెప్తే ఈయన 150కి బేరం ఆడారనమాట. చూసారా, సగానికి సగం రేటు తేడా వచ్చింది. 150 చెప్తే ఇచ్చారంట. ఇంకోండి ఇందులోనే ఈ యొక్క ముక్కు పొడుగు రంగు కదా ఇది, ఇంకా 2 కలర్స్ ఉన్నాయన్నమాట.
గ్రీన్ కలర్ ఒకటి ఉందంట, డార్క్ బ్లూ ఉందంట. బట్ నాకైతే ఇది బాగా సెట్ అవుతుంది ఈ కలర్ అని చెప్పి ఈ కలర్ అయితే తీసుకొచ్చారు. చాలా బాగుందండి నిజంగా. వేసుకుంటే మటుకు ఫుల్ లుక్ వచ్చింది. ఫస్ట్ ఈ దండ చూడగానే నవ్వు వచ్చింది నాకు, ఎందుకంటే నేను అసలు వేయను ఈ టైప్ ఆఫ్ దండలు. బట్ వేసుకోగానే భలే నాకే భలే ముద్దు వచ్చిందనమాట. చాలా బాగుంది. నాకైతే ఇలా సగానికి సగం బేరం ఆడాలంటే చాలా భయం అండి. అసలు బేరాలు ఆడను నేను. ఏదన్నా నచ్చితే వెళ్ళి అడుగుతాను, అది నచ్చితే గనక తీసేసుకుంటాను. ఒకవేళ ఇంకా రేట్ ఎక్కువగా అనిపించింది అనుకోండి సైలెంట్గా వచ్చేస్తాను, అస్సలు బేరాలు ఆడను. మొత్తం బేరాలు ఆడాలని విషయంలో అయితే మా ఆయన గారే అనమాట. చాలా బాగా ఆడతారు బేరాలు. అంటే ఒక ఉజ్జాయింపు కింద అడుగుతారనమాట. వాళ్ళకి నచ్చితే ఇస్తారు, లేకపోతే లేదు అన్నట్టు. మనము లాస్ అవ్వకూడదు, అమ్ముకునేవాడు లాస్ అవ్వకూడదు అనే టైప్లో అడుగుతారనమాట బేరాలు. అందుకనే మొత్తం నా జ్యువెలరీ, డ్రెస్సెస్, ఆల్మోస్ట్ ఇంట్లో సరుకులు అన్నీ కూడా ఈయన సెలక్షనే ఉంటుంది మా ఇంట్లో, నాదేం ఉండదన్నమాట. ఇంకొచ్చేసరికి అగరబత్తులు ఆల్రెడీ షాప్లో చెప్పాను కదా, తిరుపతిలో తీసుకోవాల్సినవి ఇవి మెయిన్ అండి నిజంగా. ఎందుకంటే అసలు చాలా మంచి సువాసన వస్తున్నాయండి. మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ వరకు వస్తున్నాయి. నాకు వీటి గురించి అంతగా తెలియదు, ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు ఈ అగరబత్తులు. అమ్మ వాళ్ళు తిరుపతికి సేవకు వెళ్తారు. సేవకి వెళ్ళినప్పుడల్లా అమ్మాలు ఎక్కువ అనమాట. ఒక 6 మంత్స్కి సరిపడగా తెచ్చేసుకుంటారు అగరబత్తీసు. ఇవే పూజలు వెలిగిస్తారు నా డైలీ దండం పెట్టుకున్నప్పుడు మంచి వాసన వస్తాయని చెప్పి ఒకసారి నేనే అడిగితే అమ్మ చెప్పింది, ఇలా తిరుపతి నుంచి తెచ్చుకుంటే అగరబత్తీలు బాగుంటాయి, మంచిగా ఎక్కువ ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసరికి కాస్ట్ కూడా తక్కువ, స్మెల్ వేస్ కూడా చాలా బాగుంటుందని చెప్పింది. ఇంకా సరే అని చెప్పి ఎలాగో వెళ్తున్నారు కదా అగరబత్తీస్ కూడా తీసుకురండి అంటే తీసుకొచ్చారనమాట. ఇవి వచ్చేసరికి చూడండి 45 రూపాయలంట. చాలా ఉన్నాయండి. ఆ లోన పుల్లలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. క్వాంటిటీ వేస్ కూడా ఎక్కువ ఇచ్చాడు. థిక్నెస్ అండ్ లాంగ్గా పొడుగ్గా ఉందన్నమాట. అగరబత్తి కూడా బాగా పొడుగ్గా ఇచ్చాడనమాట. ఇది వచ్చేసరికి 95 రూపీస్ కట్టలు. ఇవి రెండు తెచ్చారనమాట అండి. మనకి తిరుపతిలో ఎక్కడ ఈ దేవస్థానం వాళ్ళే అమ్ముతారు. తిరుపతిలో ఎక్కడ పట్టినా ఉంటుందంట అగరబత్తీలు అమ్మే స్టోర్స్. తిరుపతిలో ఎటు చూసినా ఉంటాయి. ప్రసాదాలు, లడ్డూలు అమ్మే చోటను కూడా ఉంటాయంటండి. కాబట్టి తిరుపతి వెళ్ళినప్పుడు మట్టుకి మనం ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. చక్కగా అగరబత్తీలు మట్టుకి తెచ్చుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ కూడా అండి, మనకి కొండ మీద చాలా కాస్ట్ ఉంటుంది. కొండ దిగాక కింద గోవిందరాజు గుడి ఉంటుంది కదా, గోవిందరాజు గుడి దగ్గర అయితే మనకి జ్యువెలరీ చాలా తక్కువ రేటుకి వస్తుంది. ఇదే దండ కొండ మీద 500 చెప్పాడంట. ఈ జ్యువెలరీ కూడా అంతా కూడా 450 అలా చెప్పాడంట మొత్తం ఈ గాజులు గట్ట. అక్కడికి మనకి కొండ దిగిన కాడికి కొంచెం కాస్ట్ మారుతుంది, తగ్గుతుందండి. కాబట్టి తిరుపతి వెళ్ళే వాళ్ళు ఏదన్నా కొనుక్కుందాం, ఏదన్నా తెచ్చుకుందాము, లేదా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి బాగుంటుంది అన్నప్పుడు అగరబత్తీస్ అయితే ఎంచుకోండి. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్కి వచ్చేసరికి గోవిందరాజు గుడి దగ్గర అయితే బెటర్ అనమాట. మనకి తిరుపతిలో కంటే గోవిందరాజు గుడి దగ్గర కొంచెం కాస్ట్ తక్కువగా వస్తుంది. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు మట్టుకి అగరబత్తీస్ అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది, ఎవరికైనా ఇవ్వటానికి కూడా బాగుంటుంది. ఓకే, మరి ఉంటాను, బాయ్ బాయ్.